హాయ్ అందరికీ, ఈరోజు అయితే మళ్ళీ ఒక ఫుల్ వీడియో చేసేస్తున్నాను చూడండి. ఏంటంటే హెయిర్ స్టైల్, చాలా సింపుల్ హెయిర్ స్టైల్ చూసేయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మేము ట్రై చేసాం అక్క అని కామెంట్ చేయండి. పఫ్ తీస్తున్నాను. ఇంతకుముందు కూడా పఫ్ తీసి చేశాను కదా, ఇప్పుడు ఏంటంటే పాపట తీసి మళ్ళీ పఫ్ తీస్తున్నాను. చాలా అంటే చాలా simple hair style. Head wash చేశాను ఈరోజు, అందుకే వీడియో చేస్తున్నాను. ఇంక ఇది ఏ రోజు పోస్ట్ చేస్తానో తెలీదు. పఫ్ ఎప్పుడైనా సరే జుట్టు మంచిగా ఆరిన తర్వాత తీస్తేనే మంచిగా వస్తుంది. ఇంతకుముందు కూడా చెప్పాను నేను మీకు ఇది. నాకు ఈ పఫ్ ఎప్పటి నుంచి అంటే తీయడం వచ్చంటే వరూధిని పరిణయం అనే ఒక సీరియల్ ఉండేది. అందులో వరూధిని గారు ఒక క్యారెక్టర్ ఉండేది. అసలు తను మొత్తం పఫ్తోనే తీసుకునేది హెయిర్ స్టైల్. ఆ సీరియల్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా పిచ్చి. ఆమె జుట్టు ఎట్లా వేస్తే అట్లా వేసుకునేదాన్ని నేను. అప్పుడు maybe ninth class tenth class అంతే. ఆమె జుట్టు చూసి మరి నేను వేసుకునేదాన్ని సీరియల్లో వరూధిని క్యారెక్టర్లో. ఆ సిస్టర్ చాలా అంటే చాలా బాగా వేసుకునేది జుట్టు. మేఘన అనుకుంటా తన పేరు, మన తెలుగు కాదు. ఇట్లా పఫ్ ఎప్పుడైనా సరే మీరు చాలా హెయిర్ తీసుకోవాలి, అప్పుడే పగలదు, మంచిగా ఉబ్బుగా వస్తుంది. ఉబ్బుగా ఎత్తుగా వస్తేనే ఇష్టం నాకు. కొందరేమో ఎత్తుగా ఉంటే బాగా ఇష్టపడరు, కొందరు నార్మల్గా ఉంటే చాలు అనుకుంటారు. నేనైతే ఎత్తుగా ఉంటేనే ఇష్టపడతాను. ఇట్లా హోల్డ్ చేసుకోవాలి చూడండి. హోల్డ్ చేసుకున్న తర్వాత ఇట్లా ముందుకు అనుకోవాలి. కొద్దిగా పగిలినట్టు అనిపిస్తుంది నాకు. మళ్ళీ నాకు పగిలితే నచ్చదండి, మళ్ళీ మళ్ళీ దూతనే ఉంటా మంచిగా వచ్చేదాకా. ఇంకేంటి, నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూస్తున్నారా లేదా? చూడడమే కాదు, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేయండి అబ్బా. ప్లక్కర్ పెడుతున్నా చూడండి, మళ్ళీ పగిలింది. ఏంటో అసలు ఒక్కొక్కసారి సరిగ్గా రానే రాదు పప్పు. ఓకే, ఇది నేను శ్రీరామనవమి రోజు తీస్తున్న వీడియో. ఏ రోజు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు. మీరు ఇట్లా లీవ్ చేసుకోవాలనుకున్నా కూడా లీవ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ హెయిర్ కట్ చేసుకున్నాను చూడండి. మంచిగా లుక్ కనిపించాలంటే మనం దీన్ని ఇట్లా వదిలేసుకోవచ్చు. దీన్ని ఇట్లా మీరు సైడ్ కూడా అనుకోవచ్చు, కానీ నేను మధ్యలో పాపట్నే ఉంచుకుంటున్నాను. మీరు సైడ్కి వన్ సైడ్ కూడా అనుకోవాలనుకుంటే అనుకోవచ్చు.
అది మీ ఇష్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా. నేనైతే ఇంతకుముందు సైడ్ కని ఒక వీడియో చేశాను కాబట్టి ఇప్పుడు అబ్బా పాపడి తీసి చేస్తున్నాను. వీడియో నిల్చొనే చేస్తున్నాను అబ్బా ఈరోజు. మీరు ఇక్కడ ఫ్లక్కర్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, లేదు అల్లుకోవాలనుకుంటే అల్లుకోవచ్చు. నేనైతే అల్లుతున్నాను. భోజనం చేశారా లేదా? ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ అవుతుంది. నేను ఇంకా కూడా అన్నం తినలేదు. మార్నింగ్ టీ తాగాను. నేను టీనే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తాగుతా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. టీ పిచ్చి బాగా అయిపోయింది ఈ మధ్య నాకు. ఎట్లయినా సరే మర్చిపోవాలి టీ, ఎందుకంటే టీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. తెలిసి తెలిసి లివర్ పాడు చేసుకుంటున్నాం ఆడవాళ్ళం. అబ్బాయిలేమో తాగి మద్యపానం తాగి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటారు, మనమేమో టీ తాగి మన ఆరోగ్యం పాడు చేసుకుంటాం. చిన్నప్పటి నుంచి తాగుతున్నా, ఇప్పటివరకు ఏం కాలేదు, కానీ ఎప్పుడు ఎలాంటి ఎదురు దెబ్బ తగిలేదు తెలియదు కదా. నేను నార్మల్గానే అల్లుతున్నా చూడండి. మీరు నాలుగు పాయలు కావాలనుకుంటే నాలుగు పాయలు కూడా అల్లుకోవచ్చు. ఒక సిస్టర్ అయితే ఒక రిక్వెస్ట్ చేసింది, రెడ్ కలర్ లేస్తోని హెయిర్ స్టైల్ చేయండి అక్క అనేసి. అసలు లేస్ లేదు నా దగ్గర. లేస్ ఉంటే నేను చేసేదాన్ని, లేసెస్ లేవు. నేను బయటికి వెళ్ళి తీసుకుందామన్నా కూడా ఇప్పుడు ఇద్దరు చిన్నపిల్లలు కదా, వాళ్ళతో బయటికి వెళ్ళాలంటే నాకు కుదరదు. అందుకే అసలు నేను వెళ్ళట్లేదు. తన రిక్వెస్ట్ చెయ్యాలి. ఇంకొక సిస్టర్ కూడా ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తుంది, టూ సైడ్స్ టైట్గా పొనెటిక్ హెయిర్ స్టైల్ ట్రై చేయండి అక్క అని. కానీ టూ సైడ్స్ నాకు వేసుకోవడం రావట్లేదు అబ్బా. సో ఇంకెవరైనా ఉన్నప్పుడు ట్రై చేస్తా సిస్టర్ అని తనకు కూడా చెప్పాను. రెండు రిక్వెస్ట్లు అయితే ఉన్నాయి, చెయ్యాలి ఇంకా రెండు హెయిర్ స్టైల్స్. ఇద్దరు రిక్వెస్ట్ చేశారు. సిస్టర్ లేస్ లేదు సిస్టర్, అందుకే నేను మీ హెయిర్ స్టైల్ ట్రై చేయట్లేదు. లేస్ తీసుకున్న తర్వాత తప్పకుండా మీరు అడిగిన హెయిర్ స్టైల్ ట్రై చేస్తాను, ఓకేనా? మీరేం నేను అడిగినా చేయలేదు సిస్టర్ అని అనుకోవద్దు, తప్పకుండా చేస్తానండి. కాకపోతే అందుబాటులో ఉండాలి కదా అన్నీ. అయిపోయింది, ఇంతే. చాలా అంటే చాలా సింపుల్. మీరు బయటకు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే సింపుల్గా ఇట్లా మధ్యలో పాపట్లో కుంకుమ పెట్టుకున్నప్పుడు పాపడు తీసుకుంటే మంచిగా కనిపిస్తుంది ఇట్లా. అందుకే నేను ఈరోజు ఇట్లా ట్రై చేస్తాను. చాలా సింపుల్ హెయిర్ స్టైల్, పఫ్ తీసుకోవడము. ఇప్పుడు నా జుట్టు పూర్తిగా ఆరలేదు, పూర్తిగా ఆరితే మంచిగా లావుగా వస్తుంది నాకు పఫ్. ఎందుకంటే నా సిల్క్ హెయిర్ కదా, మంచిగా వస్తుంది పఫ్.
ఓకే, వీడియో చూడడమే కాదబ్బా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ Shilpa Mudiraj, తెలంగాణ అమ్మాయిని. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎంత ముద్దుగా అడిగాం కదా, సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. హెయిర్ స్టైల్ అయితే అయిపోయింది చూడండి. ఎవరికైనా చాలా సింపుల్గా ఈజీగా ట్రై చేసుకోవచ్చు మీరు కూడా. ఓకే మరి బాయ్ బాయ్.